తప్పుల తడకగా ఉన్నటువంటి ఓటరు జాబితాను సరిచేసి సమగ్ర విచారణ చేపట్టి ఓటర్ కార్డుతో ఆధార్ లింకు చేసి ఓటరు జాబితా ప్రకటించాలన్నారు. ముప్పై ఏడవ డివిజన్ నాయకులు అహ్మద్ మహ్యుద్దీన్ బాబుజానీ నేడు జిల్లా కేంద్రం సచివాలయంలోని ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణిలో వారు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్ నగరానికి చెందిన పురాతన నలభై ఏడవ నూతన ముప్పై ఏడవ డివిజన్కు చెందినటువంటి ఓటర్ జాబితాను తప్పుల తడకగా ఉందని, వేరే డివిజన్కు సంబంధించిన ఓటర్లు ముప్పై ఏడవ డివిజన్లో ఉన్నారని, దాంతోపాటుగా డబుల్ ఓట్లు నమోదై ఉన్నాయని, వాటిని తొలగించి ఆధార్ లింకు చేసి సమగ్ర విచారణ చేసి ఓటర్ జాబితాను సవరించాలని నేడు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని బాబు జానీతో పాటుగా డివిజన్ వాసులు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మా డివిజన్కు సంబంధించినటువంటి ఏదైతే షాషా మహిళ, ఆమీర్ నగర్, గాయత్రి నగర్, మేదరివాడ, పద్మశాలివాడ, ఇది పాతది నలభై ఏడో డివిజన్, ఇప్పుడు కొత్తది ముప్పై ఏడో డివిజన్గా ప్రచురణ అయింది. ఇందులోపట డబుల్ ఓటర్స్ ఉన్నారు మరియు కొన్ని వేరే ప్రాంతం వాళ్ళ ఓటర్లు కూడా ఈ డివిజన్లో నమోదు చేయబడినాయి. ఏవైతే వేరే ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఓటర్స్ను, తర్వాత డబుల్ ఉన్నటువంటి ఓటర్ను ఆధార్ లింకప్ చేసి సమగ్రంగా విచారణ జరిపి డీలిమిటేషన్ ఏదైతే చేయదలుచుకున్నారో దాన్ని పూర్తి స్థాయిలో సమగ్రణ విచారణ చేసి అది డీలిమిటేషన్ చేయాలని నేను కలెక్టర్ మేడం గారికి అలా ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది.